హాయ్ హలో అందరికీ నమస్కారం అండి. సో మిర్చి ధరలు ఏ విధంగా ఉన్నవి అనేసి అప్డేట్ అనేసి ఇవ్వడం జరుగుతూ ఉంది. అదేవిధంగా మనకు నిన్న ఏసీల కాడ ఏ విధంగా అయితే కొనుగోలు చేస్తూ ఉన్నారు, అదేవిధంగా మనకు నాన్ ఏసీ ఊర్లో ఏ విధంగా కొనుగోలు చేస్తూ ఉన్నారు అనేసి ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. తెలుసుకునే ముందు ఎవరైతే మన ఛానల్ని మొదటిసారిగా చూస్తూ ఉంటారో సో ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సో నేను నిన్న ఖమ్మం పరిధిలో ఉన్న ఒక రెండు మూడు ఏసీల వద్దకైతే వెళ్ళడం జరిగింది. సో అక్కడ అత్యవసరం అనుకున్న రైతులు మాత్రమే ఈ వాళ్ళ యొక్క సరుకునైతే అమ్ముకుంటూ ఉన్నారు. సో కొంతమంది రైతుల దగ్గర మీడియం రకాలు, అదేవిధంగా సూపర్ సూపర్ డీలక్స్ క్వాలిటీలు మిర్చినైతే అమ్ముతూ ఉన్నారు. ఈ మీడియం రకాలు ఏదైతే ఉందో పన్నెండు వేల ఐదు వందల నుండి పదమూడు వేల ఐదు వందల వరకు అయితే ఈ కొనుగోలు అయితే చేస్తూ ఉన్నారు. అదేవిధంగా సూపీరియల్ సూపర్ డీలక్స్ క్వాలిటీ ఉన్నట్లయితే మనకు పదమూడు వేల ఐదు వందల నుండి పద్నాలుగు వేల వరకు అయితే ఏసీల వద్ద అయితే ఈ ఖమ్మం పరిధిలో కొనుగోలు అయితే చేస్తూ ఉన్నారు. సో నిన్న నేను ప్రత్యేకంగా వెళ్ళి అక్కడ ఏ క్వాలిటీ మిర్చి ఏ విధంగా కొనుగోలు చేస్తున్నారు, అదేవిధంగా మార్కెట్లు మనకు బంద్ అయ్యి మనకు పది రోజులు అవుతా ఉన్నది. అదేవిధంగా నాన్ ఏసీ మనకు ఊర్లో ఉన్న లాస్ట్ కటింగ్ ఏదైతే ఉందో ఆయిల్ రకాలు ఊర్లో కొంతమంది బేయర్స్లు మనకు ఫోన్ చేసి అడుగుతూ చెప్పడం జరుగుతుంది. ఏదైతే ఉందో అంటే మనకు రైతుల దగ్గర వచ్చేసి మనకు ఐదు వేల నుండి ఆరు వేలు ఆ మధ్యలో అయితే అడుగుతూ ఉన్నారనేసి చెప్పడం జరుగుతూ ఉంది. సో మరీ పిక్కలు ఉన్నట్లయితే మనకు ఏరి ఏరని ఏరి ఏరని కాయలైతే ఆ విధంగా ఉన్నటువంటి ఈ రేట్లు అయితే కొనుగోలు చేస్తున్నారనేసి చెప్పడం జరుగుతుంది. అదేవిధంగా దీంట్లో తాలూకాయ ఏరినట్లయితే మనకు ఎనిమిది వేలు ఎనిమిది వేల ఐదు వందల వరకు అయితే కొనుగోలు చేస్తున్నారంట ఊర్లో. సో ఊర్లో అమ్ముకున్న రైతులు ఎవరైతే ఉన్నారో అమ్ముకునే ముందు ఈ కొనుగోలు చేసేటువంటి బేయర్స్ ఏదైతే ఉన్నారో వాళ్ళ యొక్క కాటాలను చూసి అమ్ముకోండి. ఎందుకంటే మనకు మార్కెట్ ఎండాకాలం సెలవులు కాబట్టి సో ఎంతైనా వాళ్ళు చెప్పిన రేట్లకే ఇస్తారనేసి ఆ భావనతోటి వాళ్ళు దగ్ మన దగ్గరకు వచ్చి ఆ రేట్లలో అడిగే కొనే అవకాశం ఉన్నది. కాకుంటే మనం మీకు నచ్చితే ఆ రేట్లలో మీకు అమ్ముకోవచ్చు. అదేవిధంగా ఎప్పటికప్పుడు ఇవాళ అమ్మిన సరుకు మరి గంట గంటల్లో ఈ అమౌంట్ వచ్చే విధంగా చూసుకున్నాయి. ఎందుకంటే మనకు ఊర్లో తీసుకునేటువంటి బే బేయర్స్ ఏదైతే ఉన్నారో మనకు తెలియదుగా. సో అదే మార్కెట్లో ఉంటే మనకు మధ్యలో ఒక ఇక్కడ కమిషన్ ఏజెంట్ అనేసి ఉంటారు. అక్కడ ఊర్లో అమ్ముకునేటప్పుడు ఆ కమిషన్ ఏజెంట్ అనే వ్యక్తి అనేసి ఉండరు. అందువలన మీరు చూసి ఏదైతే ఉందో క్యాష్ అండ్ క్యారీగా అమ్ముకోవచ్చు. సో రానున్న రోజుల్లో మిర్చి ధరలు అయితే పెరుగుతాయా తగ్గుతాయా అనేసి చూసుకున్నట్లయితే ఒకవేళ మన మిర్చికి ఇతర దేశాలకు ఒకవేళ ఎక్స్పోర్ట్ వస్తే ఒక వెయ్యి రెండు వెయ్యి వెయ్యి నుండి పదిహేను వందల రూపాయలు మార్జిన్ అయితే వచ్చే అవకాశం ఉందనేసి మనకు మార్కెట్ నిపుణులు వాళ్ళైతే వ్యాపార వర్గాల్లో నుండి ఒక విశ్లేషణకైనా ఒక విషయం అయితే తెలిసింది. అదేవిధంగా ఈ మిర్చి ధరలు అనేది మనకు చాలా వరకు అయితే ఈ రైతుల దగ్గర కాకుండా మనకు ఏదైతే ఉన్నారో బేర్స్ కొనుగోలు చేసిన వాళ్ళ దగ్గరే ఒక డెబ్బై నుండి ఎనభై శాతం వరకు మిర్చి అయితే ఉన్నది. అదే రైతుల దగ్గర అయితే మనకు ట్వంటీ నుండి ట్వంటీ ఫైవ్ శాతం మాత్రమే ఉన్నది. అదేవిధంగా రెండు తెలుగు రాష్ట్రాల్లో మనకు వచ్చేసి ఒక కోటి బస్తాల వరకు అయితే స్టాక్ అనేసి ఉందనేసి ఉందనేసి మనకు ఇన్ఫర్మేషన్ అయితే తెలుస్తుంది. అయితే దీంట్లో వచ్చేసి మనకు పోయిన సంవత్సరం స్టాక్ కూడా ఉంది, ఈ సంవత్సరం కూడా స్టాక్ ఉంది. సో ఇంకా మనకు మిర్చి అనేసి మనకు ఏసీలోకి వెల్ వస్తూ ఉన్నవి. సో లాస్ట్ వరకు మనకు ఎన్ని టిక్కీలు అయితే వస్తాయో ఇంకా రిపోర్టింగ్ అయితే వచ్చే అవకాశం అనేది ఒక వారం పది రోజుల్లో దీని యొక్క మనకు తెలిసి తెలిసే అవకాశం ఉన్నది. సో జూన్ ఏదైతే ఉందో తొమ్మిదో తారీఖు.